ప్రేక్షకులందరికీ కూడా ఈ కార్తీక మాసం అంతా ఆనందోత్సవాలతో, భక్తి శ్రద్ధలతో నిర్వహించుకుంటున్నారని ఆశిస్తూ, నవంబర్ 2వ తారీఖు ఆదివారం నుంచి నవంబర్ 8వ తారీఖు శనివారం వరకు కూడా ద్వాదశ రాశుల వారికి ఏ రకంగా గోచారం ఉండబోతోంది, ఏ ఏ రాశులకి అమిత విజయము, మరి ఏ ఏ రాశులకి ఎంతో కొంత నష్టము, ఇలాంటివన్నీ కూడా వివరించడం అనేది జరుగుతుంది. మరి అందులో భాగంగా ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈ వారం ఆరోగ్య విషయంలో ఈ వారం కూడా ఎంతో కొంత జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. కొత్తగా ఏదైనా సరే కార్యక్రమాలు మొదలు పెట్టాలి అనుకుంటే కనుక ఏదైతే మరి 4, 5, 6 తేదీలు ఏవైతే ఉంటాయో ఈ 3 రోజుల్లో ముఖ్యమైన కార్యక్రమాలు ఏవైతే మీరు చేయాలని పూనుకుంటున్నారు అవి కనుక మొదలుపెట్టినట్టయితే కనుక ఎంతో కొంత ముందుకెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. విదేశాలకు వెళ్ళాలి అనుకుంటే కనుక సాధ్యం అవుతుంది. ప్రతి పనిలో కూడా చిన్న చిన్న ఆటంకాలు ఉన్నప్పటికీ కూడా అంతిమంగా మీదే విజయం పొందే పరిస్థితి ఈ వారం ఎక్కువగా ఉంటుంది. వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ వారం వృత్తి ఉద్యోగాల్లో గౌరవ మర్యాదలు పెరగనున్నాయి. కొత్తగా వివాహం కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ వారంలో వారి ప్రయత్నాలు మరింత ఎక్కువ చేసినట్టయితే కనుక విజయం పొందే విధానం కూడా ఎక్కువగా కనిపిస్తుంది. ఏదైనప్పటికీ కూడా ఇంట్లో ఆడవాళ్ళ పరంగా అయితేనేమి, వివిధ కుటుంబ సభ్యుల యొక్క తరచు ఆరోగ్య భంగాల వల్ల అయితేనేమి, ఏదో రకంగా కొంత మానసిక ప్రశాంతత మాత్రం కరువు అవుతుంది. కానీ వ్యక్తిగత అభివృద్ధికి దోహదపడే విధంగా ఈ వారం మిమ్మల్ని ముందుకు తీసుకెళ్ళటం అనేది అయితే కనిపిస్తుంది. అటు వ్యాపారస్తులకి కూడా వారికి ఆశించినంత వరకు లాభాలు రావటం అనేది ఉంటుంది. అయితే బాగా కొద్దిగా కఠోరమైన శ్రమతోనే ఎక్కువగా విజయాలు పొందే అవకాశం ఈ వారం ఎక్కువగా ఉంటుంది. ఇక సంతాన పరంగా ఏదైనా సరే కొత్తగా ఏమైనా నిర్ణయాలు తీసుకోవడానికి కానీ, వారికి ఎక్కడైనా సరే దూరంగా పెట్టి మనం చదివించాలనుకునే కోరిక ఉన్నా కానీ అలాంటి వాటికి కూడా ఈ వారం అనుకూలకంగానే ఉంటుందని చెప్పచ్చు.
మిథున రాశి. మిథున రాశి వారికి అయితే కనుక ఈ వారం మిశ్రమ ఫలితాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎంత జాగ్రత్తగా ఉందాం అనుకున్నప్పటికీ కూడా చిన్న చిన్న మాట పట్టింపులు, ఇతరులతో ఏవో రకమైన అపార్థాలకి తావిచ్చే సన్నివేశాలు, ఇవి మిమ్మల్ని కొంత ఉక్కిరిబిక్కిరి చేయటం అనేది అయితే కనిపిస్తుంది. శ్వాసకు సంబంధించినవి కానీ, తర్వాత వెన్నుకు సంబంధించినవి కానీ చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కూడా ఈ వారం మిమ్మల్ని పలకరించి వెళ్ళొచ్చు. ఇక కొత్తగా వివాహం కావాలి అనుకునే వారికి మాత్రం ఇప్పుడు తాత్కాలికంగా గురుడు ఊర్చలో ఉండటం వల్ల అందుకు సంబంధించిన విషయాల్లో మాత్రం మీకు అనుకూలత అనేది కనిపిస్తుంది. ఇక ఇదే రాశిలో జన్మించి ఇప్పటికే వెన్నుకు సంబంధించిన కానీ, తలకు సంబంధించిన కానీ అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మరి కుజబుధుల కలయిక వల్ల దానికి సంబంధించిన పరిస్థితి మరింత ఇబ్బందిగా పరిణమించే విధానం కూడా కనిపిస్తుంది. కనుక ఏదైనప్పటికీ కూడా ఇలా శిరస్సుకు సంబంధించిన విషయాలు హెచ్చుతగ్గులుగా ఉంటే మాత్రం ఎందుకైనా మంచిది ఒకసారి వైద్య సలహాకు వెళ్ళటం అనేది చెప్పదగిన సూచన. కర్కటక రాశి. కర్కటక రాశి వారికి అయితే కనుక ఈ వారం యోగ్యదాయకమైన వారంగానే చెప్పాలి. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న విషయంలో కదలిక రావటం అనేది మీ మనసుకి చాలా ఆనందాన్ని ఇస్తుందనేది కూడా జరుగుతుంది. వృత్తి ఉద్యోగాల్లో మీరు ఎంత భయం పెంచుకున్నప్పటికీ కూడా ఆ భయాన్ని పటాపంచలు చేస్తూ మీ యొక్క స్థానం సుస్థిరం అనే ఒక నమ్మకాన్ని మీకు కలిగించే పరిస్థితులు తోడవటం కూడా మీ యొక్క ఆనందాన్ని మరింత పెంచుతుంది. ఇక విదేశాలకి వెళ్ళాలి అనుకునే ప్రయత్నాలు ఏమైనా ఉంటే కనుక అందులో మాత్రం ఎంతో కొంత వ్యతిరేకత కనపడవచ్చు. ఇక ఇప్పటికే ఏదైనా సరే దూర ప్రాంతాల్లో ఉండి ఉద్యోగ అన్వేషణలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ వారం వారు ఎంతో కొంత నోరు తీపి చేసుకునే పరిస్థితి అయితే ఉంటుంది. ఇక భార్యాభర్తల విషయానికి వస్తే తాత్కాలికంగా చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నప్పటికీ కూడా చివరి నిమిషంలో మళ్ళీ ఏకాభిప్రాయానికి వచ్చి మీరు ఏవైతే కార్యక్రమాలు ఇద్దరు కలిసి చేద్దాం అనుకుంటారో వారి యొక్క ప్రణాళికలు ఏవైతే రచించుకున్నారో అవి తప్పకుండా ఆచరణలోకి తీసుకురాగలుగుతారు. ఇక వ్యక్తిగత ఆరోగ్య విషయంలో నడుముకి సంబంధించిన కానీ, కొంతవరకు ఏమైనా సరే ఇన్ఫెక్షన్ సంబంధించిన కానీ అనారోగ్య సమస్యలు ఉన్నప్పటికీ కూడా మిగతా ఆనందాలతో పోలిస్తే అది కొద్దిగా తక్కువ శాతం కనుక మీరు ఊపిరి పీల్చుకోగలుగుతారు. సింహరాశి. సింహరాశి వారికి అయితే కనుక ఈ వారం అంతా కూడా ఆరోగ్య విషయంలోనూ, భార్యాభర్తల విషయంలోనూ కొంత శ్రద్ధ ఎక్కువగా పెట్టవలసిన అవసరం అయితే కనిపిస్తుంది. సంతాన విషయంలో ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకుని ఊరట పొందుతారు. సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి, డిఫెన్స్ అంటే ఏదైనప్పటికీ కూడా రక్షణ శాఖలో ఉన్నవారికి, రైల్వే శాఖలో ఉన్నవారికి ఈ వారం మంచి ఫలితాలు రావడానికి ఉంది. అలాగే వీటికి సంబంధించిన ఎవరైనా సరే ఉద్యోగాలకి సంబంధించిన దరఖాస్తులు, పరీక్షలు ఇలాంటివి ఏమైనా ఉంటే కనుక వాటికి సంబంధించిన విషయాల్లో కూడా ఎంతో కొంత పురోభివృద్ధి లభించడానికి కూడా సింహరాశి వారికి ఎక్కువగా కనిపిస్తుంది ఈ వారం. ఇక మొదట చెప్పుకున్నట్టు ఏదైనప్పటికీ కూడా అకాల నిద్ర, అకాల భోజనం వల్ల అనారోగ్య సమస్యలు, ముఖ్యంగా అజీర్తికి సంబంధించినవి కానీ, వెన్నుపూసకు సంబంధించినవి, కీళ్ళకి సంబంధించినవి ఇబ్బందులు పడే సూచనలు ఉన్నాయి కనుక దేనికి ఇవ్వాల్సిన దానికి ప్రాధాన్యత ఇస్తూ మీరు పనులకు ఉపక్రమించడం అనేది మంచిది. కేవలం పనే ముఖ్యమనుకుని సమయ పాలన పాటించకుండా వెళ్ళిపోతే కనుక తర్వాత తర్వాత మీరు కొంతవరకు ఆరోగ్యపరంగా ఇబ్బంది పడే సూచనలు ఎక్కువగా ఉంటాయి. కన్యారాశి వారికి అయితే కనుక ఈరోజు ఈ వారం అంతా కూడా వీళ్ళు ఆరోగ్య విషయంలో కానీ, వాహనాలు నడిపే విషయంలో కానీ కొంతవరకు జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంటుంది. అలాగే తోడబుట్టిన వాళ్ళతో కూడా విభేదాలు వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. కానీ వృత్తి ఉద్యోగాల్లో గతంలో కన్నా కూడా అభివృద్ధి పెంచుకుంటారు, లేదా 10 మంది దృష్టిని మీరు ఆకర్షించుకోగలుగుతారు. శత్రు బాధలు అనేవి కొంతవరకు తగ్గుముఖం పట్టడం అనేది అయితే ఉంటుంది. మరి కొత్తగా నవజాత గర్భిణీలు ఎవరైతే ఉంటారో వారు మాత్రం వ్యక్తిగత ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించాలి. లోపల ఉండే ఒత్తిడిని తగ్గించుకోవటం అనేది అవసరం. ఇక ఈ వారం చివరిలో అంటే గురు, శుక్ర, శనివారాల్లో నాన్నగారు లేదా అటువైపు ఉండే బంధువుల ఆరోగ్య విషయంలో కొంత ఆందోళన పడే సూచనలు అయితే ఉంటాయి. ఇక మిగతా అన్ని విషయాల్లో ఎక్కువ శాతం అయితే కనుక మంచి ఫలితాలు ఉంటాయి. తులారాశి వారికి ప్రస్తుతం అయితే కనుక ఆర్థికంగా చెప్పుకోదగిన ఇబ్బందులు లేకపోయినప్పటికీ కూడా ఒక క్రమశిక్షణ లేని విధానంలో డబ్బు ఖర్చు పెట్టుకోవటం, ఈ వస్తువు ఇప్పుడు కొనటము ఉచితమా అనుచితమా అనేది మర్చిపోయి ఆ వస్తువు కొనాలనుకుంటే కొనేయటం, ఆ ఖర్చు పెట్టేయాలనుకుంటే పెట్టేయటం, దీనివల్ల ఆర్థికంగా కొంతవరకు మీరు పెట్టరాని ఖర్చులు పెట్టి కొంత ఇబ్బంది పడటం, తర్వాత అయ్యో ఇది ఎందుకు పెట్టానని బాధపడటం, పశ్చాత్తాపడటం ఇలాంటివి అయితే ఉంటాయి. కానీ కొంతవరకు అదృష్టం ఏంటంటే ధనం మాత్రం మీకు ఖచ్చితంగా ఏదో విధంగా లభించడం అనేది అయితే ఉంటుంది. ఇక కొత్తగా వివాహం కావాలి అనుకునే వారికి కూడా వివాహం అయ్యే సూచనలు ఉంటాయి. ఇక ఎప్పటికో అంటే ఎప్పటి నుంచో ఏదైనా సరే భార్యాభర్తల మధ్య కలహాలు ఉండి కోర్టు గుమ్మాన్ని ఎక్కిన దంపతులు ఉంటే కనుక రానుండే అంటే ఈ వారం నుంచి మరికొద్ది వారాల్లోపుగా ఏదైనప్పటికీ కూడా ఒక రాజీ పట్టం కానీ లేదా విడిపోవటం అంటే విడిపోవటం కానీ ఈ రెండిట్లో ఏదో ఒకటి దానికి ఖచ్చితంగా పరిష్కారం లభించడం అనేది కూడా ఈ వారం ఉంటుంది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి అయితే కనుక ఈ వారం గత కొద్ది నెలలతో పోలిస్తే అదృష్ట వారంగానే చెప్పుకోవాల్సి ఉంటుంది. గోచారవశాత్తు మరి ఇప్పటిదాకా మానసికంగా, మరి శారీరకంగా, ఆర్థికంగా ఇలా ఏ కోణంలో చూసినప్పటికీ కూడా శ్రమకు తగినంత రాబడి లేకపోవటం, పరిస్థితులన్నీ కూడా ఉక్కిరి బిక్కిరి చేస్తూ ఒకదానికొకటి అమ్మయ్య ఇప్పుడు ఈ విషయంలో నేను బాగున్నాను కదా అనుకునేలోపు ఇంట్లో మరి సంతానానికి బాగుండకపోవటము, తల్లిదండ్రులకు బాగుండకపోవటము, లేదా మీకే బాగుండకపోవటము, ఇలా ఏదో రకమైన భావోద్వేగానికి గురి చేసే పరిస్థితులు, దానివల్ల మనకి విశ్రాంతి లేని జీవితం, నిద్ర పట్టని వైనం, ఇవన్నీ కూడా మీకు గత కొద్ది నెలలుగా ఉన్న పరిస్థితి. అయితే దాని నుంచి క్రమం క్రమంగా ఇప్పుడు బయటకు రావటం అనేది జరుగుతుంది. అనారోగ్యం నుంచి బయటపడటం, ఆర్థిక స్థితిగతుల్లో కూడా ఎంతో కొంత ఒక పరిష్కారం లభించడం, సంతానం కూడా గతంలో కన్నా కూడా కొంత వారి వారి యొక్క చదువుల్లో వాటిలో వృద్ధి చెందటం, అలాగే ఏదైనా సరే ఉద్యోగానికి ఎదురు చూస్తున్న సంతానం ఉంటే కనుక వాళ్ళకి కూడా ఈ వారంలో ఏదైనా సరే కొంత ఉద్యోగం లభించడం, ఇలా ఎలా చూసినా కూడా కొన్ని విషయాల్లో అమ్మయ్య మనకి ఇంత మాత్రమేనా ఆనందం లభించింది అని మురిసిపోయే వారం అయితే కనుక ఈ వారంగా వృశ్చిక రాశికి చెప్పవలసి ఉంటుంది. ధనుర్రాశి. ధనుర్రాశి వారికి అయితే కనుక ఈ వారం కొత్త అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ రావటం అనేది ఉంటుంది. ఇప్పటిదాకా ఏదైనప్పటికీ కూడా అటు ఇటు తేలని విషయాలు ఏమైనా ఉంటే కనుక ఈ వారంలో వాటికి సంబంధించిన ఒక సమాచారం మీకు అందే పరిస్థితి అయితే కనిపిస్తుంది. దూర ప్రాంతాలకు వెళ్ళాలి అనుకుంటే కనుక దానికి సంబంధించిన ప్రయత్నాల్లో మాత్రం అవరోధాలు ఏర్పడతాయి. అలాగే కొత్తగా ఇల్లులు కానీ వాహనాలు కానీ తీసుకోవాలంటే ఈ రెండు విషయాల్లో కూడా మళ్ళీ ఎంతో కొంత వాయిదా అనేది తప్పదు.
ఇలాంటివి వదిలేస్తే, అంటే స్థిరాస్తులు కానీ చరాస్తులు కానీ పెంపొందించుకోవాలి అనుకునే విషయాన్ని వదిలేస్తే మిగతా అన్ని విషయాల్లో కూడా అనుకూలత ఉంటుంది. అంటే కొత్తగా ఉద్యోగం రావాలన్నా, ఉద్యోగంలో అభివృద్ధి కావాలన్నా, ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న సమాచారం మీరు పొందాలన్నా, ఇలా చాలా విషయాల్లో అయితే కనుక చక్కటి ఆనందాన్ని అయితే కనుక అనుభవిస్తారు. ఆరోగ్యం కూడా గతంలో కంటే కూడా మిమ్మల్ని మీకోసం సహకరించడం అనేది అయితే ఉంటుంది. మకర రాశి. మకర రాశి వారికి అయితే కనుక ఈ వారం భార్యాభర్తల మధ్య కొద్దిపాటి విభేదాలు తప్పవు. అంతేకాకుండా మిగతా విషయాల్లో మాత్రం చాలా చక్కటి పరిస్థితులు అయితే కనుక మరి మకర రాశి వారికి కనిపిస్తున్నాయి. ఏదైతే ప్రస్తుతం ఉన్న గోచారం ఉందో, ఇటు ఉద్యోగ స్థానాల్లో బుధుడు కుజుడు కలయిక, తర్వాత అసలు ఉద్యోగ కారకుడు శుక్రుడు స్వక్షేత్రంలో, ఇలా ఎన్నో మంచి మంచి పరిస్థితులు అయితే కనుక ఈ వారం మరి మకర రాశి వారి గోచారంలో ఉన్నాయి. కనుక ప్రతిష్టాత్మకమైన అంశాలు ఏవైతే ఉంటాయో వాటిని త్వరితగతిన పూర్తి చేయడానికి కానీ, లేదా కొత్త వాటిని మనం ఏదైనా సరే సంకల్పించుకుని ఉండి ఉంటే కనుక అది శ్రీకారం చుట్టడానికి, ఫలవంతం అవ్వడానికి అనువైన గ్రహస్థితి అయితే కనుక ఖచ్చితంగా ఈ వారం అయితే ఉంటుంది. దాన్ని మీరు ఎలాగా అందిపుచ్చుకుంటారు అనేది మీ యొక్క నడవడిక మీద కానీ, మీరు పడే కష్టం మీద కానీ ఉంటుంది. కనుక మీ యొక్క ప్రయత్న లోపం లేకపోతే కనుక ఎంతో కొంత గోచారం కూడా మీకు సహకరించడానికి ఈ వారం అయితే కనుక అద్భుతంగా ఉంటుంది. కుంభరాశి. కుంభరాశి వారికి ముఖ్యంగా ఎవరైనా సరే ఈ రాశిలో నిరుద్యోగ సమస్యతో బాధపడుతున్న వాళ్ళు, అలాగే గత కొద్ది కాలంగా ఏదైనప్పటికీ కూడా ఉద్యోగ విషయాల్లో కూడా ఏదైనా ఒక అసంతృప్తికి లోనై ఉన్నవాళ్ళు, ఆ విషయాల్లో ఎంతో కొంత మార్పు, అది కూడా అనుకూలమైనది మీరు పొందనున్నారు. ఆకస్మికంగా ఏదైనా ఒక ఉద్యోగాన్ని పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నా కానీ ఈ వారంలో మళ్ళీ ఎక్కడొక్కడ మళ్ళీ తిరిగి మీరు ఉద్యోగానికి వెళ్ళగలిగే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. మీరు ఎప్పటి నుంచో ప్రయత్నిస్తూ భంగపడుతూ ఆలస్యమవుతున్న మరి ఇల్లులు కొనుక్కోవటం, లేదా మీరు ఎప్పటి నుంచో ఏదో ఒక స్థలం అమ్మకానికి పెట్టారు, అది అమ్ముడవట్లేదనే బాధతో కుంగిపోవటం, ఇలాంటి వాటికి కూడా ఈ వారం ఎంతో కొంత మీకు ఊరట లభించడానికి ఎక్కువ దోహదపడుతుంది. కనుక కుంభరాశి వారికి కూడా ఎక్కువ శాతం మంచి ఫలితాలు ఉంటాయని ఈ వారంలో మనం చెప్పచ్చు.
మీనరాశి వారికి అయితే కనుక మిశ్రమ ఫలితాలు, ముఖ్యంగా ఆరోగ్య అంశాల్లో కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. తర్వాత ఫైనాన్స్ రంగంలో ఉన్నవారికి కానీ, తర్వాత మరి బ్యాంకింగ్ సెక్టర్లో ఉన్నవారికి, వాణిజ్య లావాదేవీలు నిర్వహించే సంస్థల్లో ఉన్నవారికి ఈ వారం కొంత ప్రోత్సాహకరంగా ఉంటుందని చెప్పచ్చు. అయితే ఎవరైతే మరి ఇప్పటికే డబ్బులు అప్పిచ్చి రాబట్టుకోవాలనుకునే ప్రయత్నం చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి కూడా ఎంతో కొంత, బాగా ఎక్కువ అనేది కాదు కానీ కనీసం కొంత మొత్తంలో అమ్మయ్య ఈ వారం ఈ మాత్రమేనా మనం వసూలు చేసుకోగలిగామనే ఒక తృప్తి అయితే మీకు లభించడానికి అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. దూర ప్రాంతాలు అంటే విదేశాలకి వాటికి వెళ్ళాలనుకుంటే కనుక సాధ్యమవుతుంది. ఇక ఈ జాతకుల్లో ఎవరైనా సరే ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్న వాళ్ళైతే వాళ్ళకి ఉన్న చోట కాకుండా పరాయి చోట ఉద్యోగం వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కనుక ఇటు ఉన్న చోటే రావాలి అనుకునే మంకు పట్టును వీడి అన్య ప్రాంతమైనా నాకు పర్వాలేదు అనుకుని సిద్ధమయ్యే జాతకులు ఎవరైతే ఉంటారో వారికైతే కనుక ఖచ్చితంగా గెలుపు బాట పట్టడం అనేది అయితే కనిపిస్తుంది. ఇక వివాహం కావాలి అనుకుని ఎదురు చూస్తున్న పిల్లలు ఎవరైతే ఉంటారో ప్రస్తుతం ఉన్న గోచారం అనేది ఇంచుమించు ఇంకొక 15 రోజుల వరకు కూడా వీరికి అనుకూలకంగా ఉంటుంది. కనుక వాటికి సంబంధించిన ప్రయత్నాలు మరింత శ్రద్ధాభక్తులతో చేస్తే, ఎందుకంటే ఇక్కడ మనకి ఏలినాటి శని ఉండటం వల్ల ఎప్పటికప్పుడు ఆ పెళ్లి తలంపు అనేది ఏదో రకంగా వాయిదా వేస్తూ ఉండటం, దానివల్ల సంబంధాలు కూడా మనకి మనం కావాలనుకున్నప్పుడు ఆ సంబంధాలు మరి రాకపోవటం, మనం వద్దు అనుకున్నప్పుడు సంబంధాలు వస్తూ ఉంటాం. ఈ రకమైన పరిస్థితులు ఎక్కువ ఉంటాయి. కానీ అలా కాకుండా మనం ఏదైనా సరే ఒక స్థిర నిశ్చయంతో పెళ్లి చేసుకోవాలనే ఒక భావనతో మనం ప్రయత్నించినట్టయితే కనుక ఇప్పుడు చాలా చక్కటి అనుకూలమైన స్థితి. అంటే ఇటు సప్తమాధిపతి వివాహకారకుడు, మరి కుటుంబకారకుడు కుజుడు, వీళ్ళిద్దరూ కూడా కలిసి ప్రస్తుతం గోచారంలో మీకున్నారు. కనుక తప్పకుండా మీ యొక్క ప్రయత్నాలు కనుక చేసినట్టయితే కనుక విజయం పొందే అవకాశాలు కూడా ఎక్కువ ఉంటాయి. ఇవి ఈ ద్వాదశ రాశుల ఫలితాలు. అయితే ఇప్పుడు మనకి ప్రస్తుతం ఉన్న ఏదైనప్పటికీ కూడా మనం గత కొద్ది వారాలుగా చెప్తూనే ఉన్నాం, ఏదైనప్పటికీ కూడా మన యొక్క వ్యక్తిగత జాతకంతో పాటు సామాజికంగా కూడా ప్రస్తుతం ఉన్న గోచారంలో ఉపద్రవాలు అవ్వచ్చు, అగ్ని ప్రమాదాలు అవ్వచ్చు, ఇలాంటివన్నీ కూడా మనం నవంబర్ నుంచి రేపు ఫిబ్రవరి వరకు కూడా మరింత ఎక్కువ ఉంటాయని కూడా చెప్పడం అనేది ఇటు రాజకీయ అంశాల్లో కూడా. కనుక ప్రతి ఒక్కరూ కూడా వారి వారి యొక్క వ్యక్తిగత జాతకాల్లో మంచి మార్పుల కోసం అయితే కనుక కొన్నాళ్ళ పాటు అయితే కనుక సుబ్రహ్మణ్య స్వామిని, వెంకటేశ్వర స్వామిని ఎక్కువగా పూజించవలసిన అవసరం ఉంది. అలాగే మరి ఏదైనా సరే చదువుకునే తీరిక కానీ మరి వచ్చే విధానం కానీ తెలుసుంటే కనుక విష్ణు సహస్రనామ పారాయణం చేయటం వల్ల కూడా చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఇవేమి మీకు చేత కాదు అనుకుంటే కనుక కొద్దిగా బుధవారం పూట, శనివారం పూట